హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మేము ఆర్గానిక్ గుమ్మడి తోట సాగు చేస్తున్నాం. ఒక 4 ఎకరాలు గుమ్మడి వేసాను. 1 ఎకరా రాచ గుమ్మడి, 3 ఎకరాలు బూడిద గుమ్మడి. తర్వాత దీన్ని ఇంకా విడతల వారిగా పెట్టుకుంటూ పోయి దాన్ని ఇంకా పెద్ద చేయాలనుకుంటున్నా. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళంటే ఛానల్ చూడండి, ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే అసలు విషయంలోకి వెళ్దాం. అయితే ఇది రాచగుమ్మడి. ఈ రాచగుమ్మడి సాగు చేయాలని నాకు చాలా ఇంట్రెస్ట్ తోటి సాగు చేస్తున్నాం. తెలంగాణలో చాలా వరకు సాగు చేస్తారు. దీనివలన ఇది ఆర్గానిక్ చేయాలని మెయిన్ ఇంపార్టెంట్. ఆర్గానిక్ ఫెర్టిలైజర్, ఇది ఆర్గానిక్ ఫెర్టిలైజర్, ఆర్గానిక్ గొలకల్. తర్వాత దీంట్లో కాస్త పనిచేయాలంటే దొడ్డు వీర్య ఖచ్చితంగా కలపాలి. దొడ్డు వీర్య ఇవి వేసి రీసెంట్గానే నేను అందులో చేయడం జరిగింది. ఈ కంపెనీ ఫెర్టిలైజర్ వచ్చేసి దీనిది త్రిశక్తి కంపెనీ వాడుతుంది. ఇది ఆర్గానిక్ ఫెర్టిలైజరు. అయితే అసలు విషయం వచ్చేస్తే గుమ్మడి సాగు చేయాలని మాకు ఎలా అనిపించింది అంటే, గుమ్మడి ఎక్కడ చూసినా చాలా వరకు సాగు చేస్తున్నారు. కాకపోతే అందరు సాగు చేసేది ఏంటంటే ఏదో పంట రావాలనేది కాకుండా నేను తినే జనాలు ఉడకంగా ఆరోగ్యంగా ఉండాలి. ఇప్పుడు గుమ్మడి అనేది మొత్తానికి వడియాలకు, స్వీట్కు, తర్వాత జ్యూస్కు ఇటుకి వెళ్తుంది కాబట్టి తినేవారు డయాబెటిక్ పేషెంట్ ఎవరైతే ఉన్నారో షుగర్ పేషెంట్స్ వాళ్ళకి వెళ్తుంది కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని ఆర్గానిక్ చేస్తున్నాను. ఆర్గానిక్ చేస్తే బాగుంటుందని ఇట్లా చేయడం వల్ల చాలా వరకు మనం రోగాలను తగ్గించుకోవచ్చు. కెమికల్ ఫర్టిలైజర్ వేస్తే దానికి వచ్చే రోగాలు ఏ విధంగా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా చాలామంది ఏమంటారంటే డ్రిప్ ఇరిగేషన్ అంటారు. డ్రిప్ ఇరిగేషన్ అవసరం లేదు. అక్కడ నేను స్ప్రింక్లర్స్ పెట్టిన, మొత్తం స్ప్రింక్లర్స్ పెట్టి సాగు చేస్తున్నా. స్ప్రింక్లర్స్ పెట్టి సాగు చేస్తే ఉడక చాలా మంచి వస్తుంది. వర్షం పడటయి దీనికి ఏమన్నా దోమ ఇట్లా ఉన్నా కానీ ఆ స్ప్రింక్లరు వాటర్ పట్టాలా, దానిపైన ఆకుపైన పట్టాల కల్లా దోమ ఎగిరిపోతుంది. ఎగిరిపోవడం వల్ల తోట మంచిగా ఎట్లాంటి దోమలు అట్లాంటివి రాకుండా ఉంటుంది. డ్రిప్ ఇరిగేషన్ కూడా బెటర్ అనిపిస్తుంది, కానీ దానికంటే ఇదే బెటర్ అనిపిస్తుంది. ఇది దీన్ని ఈ తోట కాలం వచ్చి ఇప్పటికి 15 డేస్ అయ్యా మొలిచి. నేను 20 డేస్ అయ్యా నాటి విత్తనాలు నాటి మాత్రం 20 డేస్ అయ్యాయి, మొలిచి 15 డేస్ అయింది. 15 డేస్లో తోట ఏ విధంగా ఉంది. దీనికి ఒక్కటేసారి ఆల్రెడీ కాస్త దొడ్డు యూరియా తర్వాత డిఏపి కలిపేసిన. నెక్స్ట్ ఏమేయాలంటే ఒక 20 రోజుల తర్వాత ఎప్పుడైతే పూత స్టార్టింగ్ కంటే ముందే ఒకసారి సన్న యూరియా తర్వాత వర్మీ కాంపోస్ట్ రెండు కలిపి వేస్తే మంచిగా తోట మంచిగా గెటాన్ అవుతుంది, క్రాప్ మంచిగా వస్తుంది.
ఇది సాలు ఈ విధంగా ఉంది. సాలుకు సాలుకు వచ్చేసి 4 ఫీట్ల గ్యాప్ తోటి నాటుకున్నాం. మొక్కకు మొక్కకు 8 ఇంచులు, 9 ఇంచులు అదే గ్యాప్లో మేము ఇది నాటడం జరిగింది. ఏదేమైనా సరే కానీ సూపర్ గ్రోత్ ఉంది. ఇది డ్రిప్ ఇరిగేషన్ కంటే ఇదే బెటర్ అనిపిస్తుంది. మనం మళ్ళీ ఎమ్మడే చెడగొట్టి వేరే పంట వేసుకోవచ్చు. ఇంతకుముందు దీంట్లో కాటన్ వేసినాం. కాటన్ వేసి కాటన్ తీసిన తర్వాతనే మన నవంబర్లోనే నాటినాం. నవంబర్ లాస్ట్ వీక్లో నాటినాం. ఇది డిసెంబర్ నెల రన్నింగ్. ఇలా డిసెంబర్ 18. ఇది కంటిన్యూగా చేయాలనుకున్నా. ఫస్ట్ టైం నేను ఒక్కనే ఇది ఒక 4 ఎకరాలతోటి స్టార్ట్ చేసిన. తర్వాత ఇంకా పెద్ద ఎత్తున చేయాలనుకుంటున్నా. అది చేసిన తర్వాత మీకు వీడియో వస్తాను. ఇంకోటి, దీంట్లో క్రాప్ ఏ విధంగా వస్తుంది ఆర్గానిక్, అది మీకు వేరే వీడియోలో దీని క్రాప్ వచ్చిన తర్వాత చేసి చెప్తాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.